హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to my channel. Please follow చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ప్రజెంట్లు మనం నాగర్ కర్నూలులో ఉన్నాం. లోడ్కి వచ్చాం, మనకు లోడ్ వచ్చింది. పామాయిల్ మొక్కలంట. ఈ రాజమండ్రి దగ్గర అన్లోడింగ్. సపోర్ట్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి మా ఛానల్ కొద్దిగా. చూడండి ఫ్రెండ్స్, పామాయిల్ మొక్కలు ఇవి కింకర్లు పెట్టి ఎలా దాస్తున్నారు వీళ్ళు. బాగున్నాయి కదా, అంతా కింకర్లు పెట్టేసారు మొత్తం అంతా. ఇదంతా అదే, ఇది పెద్ద అయినాయి. ఇవి లోడింగ్ అన్నట్టు. లోడింగ్ ఇంత పెద్దగా అయినప్పుడు లోడింగ్ చేస్తారు. మనం ఇవి లోడ్ ఎత్తుకపోయి ఇయ్యను. మామూలుగా ఇప్పుడు స్టార్టింగ్లో ఉన్నాయి అన్నట్టు. చూశారు కదా ఎంత బాగున్నాయో. ఇవి మొత్తం మనం బ్యాక్ సైడ్ ఉన్నంత లోడింగ్ స్టార్ట్ అవుతాయి అన్నట్టు. ఇంత పెద్దగా అయినాక లోడింగ్ చేస్తారు, అమ్మేస్తారు చెట్లు. ఈ రైతులు డైరెక్ట్ రైతులు కొనుక్కొని పోతారు అన్నట్టు. ఎంత పడుతుంది ఏంది అనేది మనం తెలుసుకోవాలి.
మనకు లోడింగ్ అయితే స్టార్ట్ అయింది. లోడింగ్ అవుతుంది మొక్కలు. ఇప్పటికి మనకు సగం లోడ్ అయిపోయింది. మొక్కలు కూడా ఎలా పెడుతుందో, చాలా రిస్క్ అవుతుంది.
ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome to my channel. Follow చేయండి. అన్న అన్నం వండిండు, మన మిర్యాలగూడ వండే, మనం వంట చేసుకోలేదు. అన్న ఇప్పుడే వంట చేసిన, తిందాం ఇక. ఇద్దరం కలిసే పోవాల్సి వస్తుంది, ఇద్దరు ఒక దగ్గరికి లోడు.
లోడ్ అయిపోయింది, దగ్గర పడది, కొద్దిగా అంత ఉంది, ఇంకా బ్యాలెన్స్ అయిపోవచ్చింది. చెట్లు చాలా బయటకు వస్తున్నాయి. ఇక ఇంకో కొద్దిగా అంత ఉంది, జస్ట్ ఇంకొక 1 అవర్ అయితే అయిపోతుంది. దమ్మునే వేసారు మన వాళ్ళు. లోడ్ అయిపోయింది ఫ్రెండ్స్, డోర్ వేసుకున్నాం. పేపర్లు గీపర్లు ఏమి ఉన్నాయంట, అగ్రికల్చర్ కదా, బిల్లులు ఉన్నాయంట. ఇక అడ్వాన్స్ ఏం లేదు, మొత్తం అన్లోడ్ అయిన కిరాయి అంట. ఇప్పుడు మనం బయలుదేరాల్సిందే, స్టార్ట్ అవుతున్నాం జర్నీగా. రైట్, నాగర్ కర్నూలు, కల్వకుర్తి, మిర్యాలగూడ, ఖమ్మం అట్లా వెళ్ళిపోదాం. రైట్, మరి జస్ట్ ఫాలో కాండి, జర లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని.
మనం ఇప్పుడే కల్వకుర్తి ఎంటర్ అయినాం ఫ్రెండ్స్. ఈ నుంచి మనం రైట్ తీసుకోవాల్సి వస్తుంది. నాగర్ కర్నూలు నుంచి కల్వకుర్తి రూట్ లో ఉన్నాం ప్రజెంట్ అయితే. కల్వకుర్తి రీచ్ అయిపోయాం. ఈ నుంచి లెఫ్ట్ తీసుకుంటేనేమో మళ్ళీ జడ్చర్ల, మహబూబ్నగర్ వెళ్ళొచ్చు. మనం ఈ నుంచి రైట్ కి తీసుకోవాలి సర్కిల్ కా నుంచి. కల్వకుర్తి ఊర్లో నుంచి చక్కగా నేరుగా మనం దేవరకొండ అట్లా వెళ్ళిపోవాలి. మనం ప్రజెంట్ అయితే మనం కల్వకుర్తి సర్కిల్ దగ్గర ఉన్నాం. ఈ నుంచి మనం రైట్కి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. ఇది హైదరాబాద్ సర్కిల్ అంటారు కలకుర్తిలా. మనం ఈ నుంచి లెఫ్ట్ తీసుకుంటే హైదరాబాద్ హైవేకి వెళ్ళిపోతాం. మనం స్ట్రైట్ గా పోతే ఇప్పుడు మనం దేవరకొండ వెళ్ళిపోతాం.
జియో పెట్రోల్ బంక్లో ఉన్నాం మనం. బాగుంది డిజిటల్, ఆ కంప్యూటర్ల కంటే ఇది బాగుంది.
సిస్టమ్ మంచిగా ఉంది అండి. సింగిల్ రోడ్లా ఎంత ఆరం కొట్టుకుంటుందో, సైడ్ కొట్టుకుంటూ పోతుంటో చూడండి. ఇట్లా ఉండదు అన్నట్టు. మన వాళ్ళకు మనకే ఉత్సాహం కాదు, బయటోడు మళ్ళీ తర్వాత బైక్లు కారు ఏంది ఏం కదా అంటే ఇగో మనకి ఇట్లా ఉంటది. ఇది సింగిల్ రోడ్, ఒక బండి కూడా పాస్ కాదు. లోడ్ బండి ఒకటే ఆరం కొట్టుకుంటూ వెళ్ళిపోతుంది. ఏం ఎంతసేపు ఆయన పోయి ఏం చేస్తాడు? ఆయన కట్టలు కట్టి ఏమైనా పీకేది ఉందా?
16 టైరు
టైర్లు పలిగిపోయినాయి రెండు జతలు, ఒక జత మొత్తం పూర్తిగా పలిగిపోయినాయి. మా వాడు లేడు, అది టైర్లు పంక్చర్ షాప్ దగ్గర పోయిండట. ఇక్కడ బండి దగ్గరే ఉన్నానా, షాప్ దగ్గర ఉన్నా, రా అక్కడికి రా అని చెప్తుండు. అది అంటే నట్లిప్పనీకా మిషన్ లేదంట. యాక్చువల్గా అయితే మిషన్ కొనుక్కోండి చాలామంది ఎందుకంటే కొనుక్కోవట్లేరు. ఎందుకంటే మనం మిషన్ మీద చేస్తున్నాం కాబట్టి మామూలుగా వీలు బోలట్ రావట్లేవు. ఇప్పుడు వీలు బోలట్ రాక చాలా ఇబ్బంది పడుతుంది. అదే మిషన్ ఉంటే ఒక 2000 పెడితే మన కాడ వీలు బోలట్ ఇప్పేది వస్తుంది. అది కొనుక్కుంటే ఇప్పుడు ఎక్కడ ఏది పంక్చర్ అయినా టైర్ పగిలినా ఈజీగా తీసుకోవచ్చు. చాలామంది కొనుక్కోవట్లేదు. ప్లీజ్ దయచేసి అవి కొనుక్కోండి. ఎప్పుడు బండిలో స్పేర్లో పెట్టుకోండి. లేకపోతే ఇలాంటి ఇబ్బందులు లేకుండా. ఇప్పుడు జంగల్లో ఉన్నాం ప్రజెంట్లు, ఇక్కడ ఏది ఉండదు, ఆ బోలట్లు రావు, మనం ఒక్కలే ఉంటాం, సింగిలే ఉంటాం, చాలా ఇబ్బంది అవుతుంది. ఆ మిషన్ అయితే ఈజీగా తీసుకోవచ్చు. ప్లీజ్
ఇప్పుడే మనం దేవరకొండ ఎంటర్ అయిపోతున్నాం, స్టార్టింగ్ లో ఉన్నాం. మల్లెపల్లి 9 కిలోమీటర్లు, సాగర్ 50, నల్గొండ. ఈ నుంచి దేవరకొండ కిల్లా. ప్రజెంట్ మనం 100 కిలోమీటర్లు వచ్చినాం ఎక్కడ ఆగకుండా బయలుదేరా కాంచి. ఇక్కడ పెదవూర దగ్గర టోల్ గేట్ దగ్గర ఉన్నాం, ఓపెన్ కాలేదు. కొద్దిగా ఆగి టైర్లు కొట్టుకొని అన్ని చూసుకొని బయలుదేరదాం. చూడండి రోడ్డు మొత్తం ఎట్లా పరుచుకొని వస్తున్నాయి చెట్లు, అంత కుదలం లోడ్ అయిపోయింది. అన్ని పక్క పెట్టుకొని మొత్తం అన్ని బయటకు అని లోపలికి అనుకొని బయలుదేరదాం. టైర్లు కొట్టుకొని లోడ్ చెక్ చేసి తెల్లారుజామున 3 అవుతుంది. బాగా నిద్ర మబ్బు వస్తుంది. మన కోసం చాయ్ హోటల్ తీసి ఉంటారు. చాయ్ తాగుదాం. చాయ్ తాగి ఒక 50 కిలోమీటర్లు పోవచ్చు. ఈ చాయ్ కొట్లు మా డ్రైవర్లకు ఎంతో మేలు. ఎందుకంటే మీ నైట్ పూట మొత్తం జర్నీలో ఉంటాం, మాకు ఆ చాయ్ కాపాడుతుంది నిద్ర రానియకుండా. ఈ మధ్యన కొద్దిగా హైవేలలో తీసేపిస్తారు పోలీసులు, దానివల్ల చాలా యాక్సిడెంట్లు అవుతాయి. అది అర్థం చేసుకోవట్లేదు గవర్నమెంట్, ఏదో డిస్టర్బెన్స్ అని చెప్పి తీసేపిస్తుంది. ఈ చాయ్ తాగడం వల్ల మాకు కొద్దిగా నిద్ర మబ్బు. ఇప్పుడు అర్జెంటు రవాణా సరుకులు జర్నీ చేయాలంటే ఖచ్చితంగా మేము జర్నీ చేయాల్సి వస్తుంది, ఆపుకోనిక వీలుండదు, నిద్రపోనీక టైం టైం వెళ్ళిపోవాలి. అందుకు మాకు ఇవి ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. కానీ గవర్నమెంట్ అవన్నీ మనకు పట్టించుకోవు. ఫస్ట్ అయితే చాయ్ తాగి బయలుదేరదాం. ఓకే, ఇప్పుడు చాయ్ తాగినాక ఒక 50 కిలోమీటర్ల జర్నీ పక్కా ఉంటది. తర్వాత మళ్ళీ నిద్రమబ్బు వస్తే మళ్ళీ ఒక చాయ్ తాగడం, మళ్ళీ పోవడం.
నైట్ మొత్తం ఈ ఛాయల మీదనే సగం వరకు గడిపేస్తాం, తప్పదు మరి. తాగితేనే కొద్దిగా మనకి రిస్క్ అనేది తగ్గుద్ది, నిద్రమబ్బు అనేది పోద్ది. మరి అతిగా నిద్రమబ్బు వస్తే పక్క సైడ్ కాపి పండుకోవాల్సింది, అంతకుమించి చేసేది ఏం లేదు ఇక. బండి యాక్సిడెంట్ అయిపోయింది, డీసీఎం పచ్చి సరుకు, ట్రాఫిక్ జామ్ అయిపోయింది. అపోజిట్ పంపిస్తారు పోలీసు వాళ్ళు. నాకు తెలిసి కింద చనిపోయిండు అనుకుంటా. ఇచ్చారు, ఎందుకంగా పోయి కొట్టేసిండు. వైరా అవతల ఆర్టీఓ ఆపేసిండు, చెకింగ్ ఫుల్ ఉన్నట్టుంది ఆర్టీఓ. ఎత్తుకొచ్చింది పూల మొక్కలు, నిండా 10 టన్నులు లేవు. అరే పూల మొక్కలు రా నాయనా అంటే సైడ్ పెట్టు, ఏం చేయమంటావు అని అంటారు. ఇట్లా ఉంది రూ బాబు లవడలారా. ఎంత దౌర్జన్యం చూడండి, నైట్ పూట బండ్లు ఆపి. ఓవర్లోడ్ లేకున్నా కానీ పాసింగ్లో ఉన్న బండి ఎంట్రీ మామూలు తీసుకుంటారు, 100, 500. అసలు ఎందుకు ఇవ్వాలి ఇంత దౌర్జన్యమా నీ అమ్మ పని. ఎంట్రీ మామూలు అంట, ఎంట్రీ ఏంటికి, ఎంట్రీ ఎందుకు? చూడండి ఎన్ని బండ్లు ఆపుతుర్రు, ఎంత ట్రాఫిక్ జామ్ చేస్తుర్రు నడి రోడ్డు మీద. ఎంత దారుణం అంటే ఫుల్ ట్రాఫిక్ జామ్ చేసి బండికి 100 రూపాయలు 500 రూపాయలు వసూలు చేస్తారు. మళ్ళీ ఒక 10 మంది ఉర్రు, ఒకళ్ళిద్దరు కాదు. ఆర్టీఓ అన్నప్పుడు చెక్ చేయండి, తప్పులేదు. సరే నీ రూల్స్ ప్రకారం అయితే ఓవర్లు ఉన్న బండ్లు కేసు రాయొచ్చు, చేయొచ్చు. కానీ పాసింగ్ ఉన్న బండ్లు కూడా ఎంట్రీ మామూలు వసూలు చేయడం ఏంది? 500 ఇచ్చిపో, 200 ఇచ్చిపో, ఏంటికి ఇవ్వాలి? ఇంత అన్యాయమా? ఒక ఆర్టీఓ మళ్ళా. ఇదంతా బొగ్గు లోడింగే, అక్కడికి వెళ్ళి మొత్తం బొగ్గు లోడింగ్ అవుతుంది మనకు. స్మెల్ మాత్రం మామూలుగా లేదు. అటు సైడ్ ఇటు సైడ్ ఇక్కడ చాలా పాకర్లు ఉన్నాయి. ఇక్కడ యూనిట్లు 4 యూనిట్లు 5 యూనిట్లు ఉంటాయి మొత్తం. అండ్ ఫుల్ లోడింగ్. మనమైతే సత్తుపల్లి వచ్చేసాం. ఖమ్మంలో ఎక్కినాం, మళ్ళీ ఇంకెక్కడ దిగలేదు. అందుకని సత్తుపల్లి ఆయన తెల్లారి నిద్రమబ్బు వస్తుంది, తెల్లారుతుంది. టైర్లు చెక్ చేసుకొని కొద్దిగా చాయ్ తాగి బయలుదేరదాం. మనకు బార్డర్ దగ్గరే ఈ నుంచి తెలంగాణ బార్డర్ వచ్చేసి మనకు 40 కిలోమీటర్లు ఉంటది. మనకు పార్టీ వచ్చేసి బార్డర్కి వచ్చి ఫోన్ చేయమన్నాడు. ఆల్రెడీ తెల్లారుతుంది, చాయ్ తాగి వెళ్దాం, నిద్రమబ్బు వస్తుంది. ఇప్పుడే మనం తెలంగాణ బార్డర్కి వచ్చేసాం. ఈ Telangana RTO check post దగ్గర ఉన్నాం. ఇంకా ఆపాలి ఇక్కడ ఆపి మన చెక్ పోస్ట్ లో సార్కు చాయ్కి డబ్బులు ఉండయి, పోయి ఇచ్చి రావాలన్నట్టు. చాయ్ తాగుతాడు పొద్దు పొద్దుగాల. అలాగే ఫ్రెండ్స్ జర ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కొద్దిగా సపోర్ట్ చేయండి.
నాకైతే పార్టీ ఫోన్ చేసిండు, అట్టా చెప్పిండు. ఈ నుంచి ఒక 20 కిలోమీటర్లు అంట. హైవే నుంచి లెఫ్ట్ తీసుకున్నాం మనం. సింగిల్ రోడ్, చాలా రిస్క్ జర్నీ. బైక్ వచ్చినా కానీ మనం కిందికి జరగాల్సి వస్తుంది. ఈ నుంచి ఒక 20 కిలోమీటర్లు పోవాలంట, చూద్దాం. రోడ్ అయితే ఇబ్బంది ఉంది. ఎక్కడ చూసినా మొత్తం పొగాకు. చూడు పొగాకు ఎట్లా పండిస్తారు ఇక్కడ. అబ్బబ్బబ్బ. ఇటు చూడు మొత్తం చూసింది కల్లా సైడు సైడు అంత ఎటు చూసినా కానీ మొత్తం పొగాకు చేనే. ఇంకోటి వేరేది ఏది అవపడట్లేదు. బా ఎడ్ల బండ్లు ట్రాక్టర్లు పోయి రూట్లలో లారీలను తిప్పుతారు. ఏం చేస్తాం? చెరుకు కట్టలమ్మటి గుట్టలమ్మటి గుట్టలమ్మటి లారీ పోదంటేనేమో వినరు. మాకు మస్తుగా వచ్చిన లారీలు అంటారు రైతులు. ఏమన్నంటేనేమో కోపాలు. చూడండి ఎట్లా ఈ పెద్ద బండ్లు ఈ రోడ్లలో తిరగాలంటే ఏడ తిరుగుతాయి.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం పొగాకు తోటలు ఇక్కడ. ఎక్కడ చూసినా కానీ పొగాకే, మళ్ళీ వేరేది ఏది అవ్వడట్లేదు. పామాయిల్ పొగాకు ఏం పండిస్తారు రైతులు. చూడు ఎట్లా ఉందో తోట, బాగుంది కదా. ఈ పొగాకు పంట వచ్చేసి ఎకరం వచ్చేసి 20 క్వింటాల నుంచి 30 క్వింటాలు అయిద్దంట. ప్లస్ దీని రేట్ వచ్చేసి క్వింటల్ వచ్చేసి 25,000 నుంచి 30,000 దాకా ఉంటుందంట. బాగుంది కదా పంట. కాకపోతే దీంట్లో ట్విస్ట్ ఏంటంటే పెట్టుబడి కూడా అంతే ఉంది, సగానికి పెట్టుబడి ఉంటుందంట. ఏదైనా అంతే, వ్యవసాయం అంటే ఏదైనా దానికి పేరుకే చెప్పుకొని తప్ప ఏముండదు. కాకపోతే ఏరియా మొత్తం పొగాకు, వేరేది ఏం లేదు. ఓకే ఫ్రెండ్స్, బండి అయితే అన్లోడ్ అయిపోతుంది, అయిపోయి ఆల్మోస్ట్ దగ్గర పడ్డది. జస్ట్ 1 అవర్ అయితే అయిపోతుంది. మనం ఇక ఈ నుంచి ఎక్కడ ఏందనేది నెక్స్ట్ వీడియోలో కలుస్తుంది. ఇంతటితోటి ఈ వీడియో అయిపోయింది, క్లోజ్ అయిపోయింది. మనం రాజమండ్రిలో ఉండిపోయాం. నెక్స్ట్ వీడియోలో ఎక్కడికి ఏందనేది మనం చూసుకుందాం. ఇంతసేపు నాకు వీడియో చూసి సపోర్ట్ చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కొద్దిగా ఫాలో చేయండి, సపోర్ట్ చేయండి. ఓకే బాయ్, కలుద్దాం మళ్ళీ.